హాయ్ అండి.
Hi sir.
Jaganmohan Reddy పాలనలో భ్రష్టు పట్టిపోయిన తిరుమల చాలా రకాలుగా ఆయన చేసిన అరాచకాలు, అక్రమాలు కొండ మీద ఎవరు చేసిండ్రు ఇప్పటి వరకు దేశ చరిత్రలోనే తిరుమల వెంకన్న స్వామిని ఇంతలా అవమానించిన ముఖ్యమంత్రి ఎవ్వరూ లేరు. సో దానికోసమే ఆయన కోపానికి గురవటం వల్ల జగన్మోహన్ రెడ్డి పూర్తిగా సర్వనాశనం అయిపోయాడు, తను తన పార్టీ అని చెప్పి ప్రజలు అనుకుంటూ ఉంటారు. ఎలా విశ్లేషిస్తారు దీన్ని మీరు?
దీనికి సార్ మన తిరుమల టెంపుల్, శ్రీవారి టెంపుల్ భారతదేశంలోనే ఒక హిందూ ధర్మాన్ని విస్తరింపజేస్తున్న ఒక పవిత్రమైన పుణ్యక్షేత్రం అది, ఒక ఐకానిక్ టెంపుల్,
ఒక ఐకానిక్ టెంపుల్ హిందువులకి హిందువులకి పవిత్ర దేవాలయం, అదే నెంబర్ వన్ టెంపుల్,
పవిత్ర టెంపుల్. మన నెంబర్ వన్ మన ఇండియాలో వన్ ఆఫ్ the ఆదాయం గల టెంపుల్, బెస్ట్ ఇన్కమ్ భారతదేశంలోనే అందరు నమ్మే దేవుడు భగవంతుడు కలియుగ వెంకటేశ్వర స్వామి టెంపుల్ వెలసిన అది పరమ పవిత్రంగా ఉన్న ఆ టెంపుల్ని చాలా భ్రష్టు పట్టించేశారు.
బెస్ట్ ఇన్కమే కాదు అసలు భారతదేశంలో అందరూ నమ్మే దేవుడు, భగవంతుడు కలియుగ వెంకటేశ్వర స్వామి. ఎస్, అవును
ఎట్లా అంటే సార్, శ్రీవారి లడ్డు తింటేనే హ్యాపీగా ఫీల్ అయ్యే భక్తులకి ఆ లడ్డులో కల్తీ నెయ్యి వాడారు సార్.
అవును
పరమ పవిత్రంగా తినే ఆ లడ్డులో నెయ్యి వాడారు, కల్తీ నెయ్యి.
అవును.
భోజనంలో భోజనం శ్రీవారి భోజనం అంటేనే ప్రపంచంలో ఎక్కలేనంత విశిష్టత కలిగిన భోజనం అది. ఆ భోజనం
కల్తీ నెయ్యిలో దాదాపు వందల కోట్లు దోచేశారు దోచేశారు దోచేశారు.
వందల కోట్లు వందల కోట్లు దాంట్లో దాంట్లో వందల కోట్లు సార్ నెయ్యి దోచేశారు. అలాగే భోజనంలో నాసి రకం బియ్యం వాడారు, మంచి బియ్యాన్ని అమ్మేసుకున్నారు.
అవును, అమ్మేసుకున్నారు. ఓకే,
అది అదొక అదొక కోట్లు, అది వేల కోట్లు, ఇది ఒక వేల కోట్లు.
అది ఒక వేల కోట్లు. ఓకే,
రెండు, సర్వదర్శనం టికెట్లని సాధారణ భక్తులకి వచ్చే అవి క్రమక్రమంగా తగ్గించేసి విఐపి దర్శనం అనే పేరుతో, బ్రేక్ దర్శనం పేరుతో డబ్బులు ఎక్కువ కలెక్ట్ చేసి అదొక కుంభకోణంగా మార్చేశారు.
అవును, బ్రేక్ దర్శనాలు అని చెప్పి. ఓకే,
ఇటు భోజనం, లడ్డు,
దర్శనాలు, టికెట్లు.
దర్శనం టికెట్లు, ఈ మూడు చాలా బాధతో ప్రేమతో వచ్చే భక్తుల్ని కూడా రానియకుండా భయభ్రాంతులకు గురి చేసే విధంగా మార్చేశారు.
ఓకే ఓకే,
మొన్న రీసెంట్గా వాళ్ళ ప్రభుత్వంలో చూసాం కదా సార్, కర్రలు కర్రలు పట్టుకొని ఎక్కాల్సి వస్తున్న పరిస్థితి వచ్చింది.
అవును అవును, రక్షణ కూడా లేదు, పేద సామాన్య భక్తులకి రక్షణ కూడా లేదు
రక్షణ లేకుండా ప్రజలు, భక్తులు వచ్చే భక్తులకి రక్షణ కూడా అంటే వెళ్ళడానికి కూడా భయపడేలా చేశారు.
చేశారు. ఓకే,
ఇదంతా ఇంకా మన రోజా గారు వారానికి ఒకసారి విఐపి దర్శనం, ఆమె ఒక్కతే కాదు, ఆమె ఒక గ్యాంగ్ని మెయింటైన్ చేస్తూ వాళ్ళ అన్న ద్వారా, వాళ్ళ అన్న అన్నలు ఇద్దరు రౌడీ వాళ్ళు అక్కడ తిష్ట వేసి అన్ని ఇవన్నీ ఇవన్నీ దోచుకోవడానికి జాగా చేశారు.
అవును, అన్నలు, ఇద్దరు అన్నలు ఇద్దరు అన్నలు. ఓకే,
ఇంకా చెప్పాలంటే సార్, మన వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో ఉన్నప్పుడు వాళ్ళ ప్రభుత్వంలో వైవి సుబ్బారెడ్డి కొన్నాళ్ళు, భూమన కరుణాకర్ రెడ్డి కొన్నాళ్ళు చైర్మన్గా చేశారు.
చేశారు. అవును,
ఆ చేసినప్పుడు ఏమైందంటే అన్య మతస్థులకు ఉద్యోగాలు ఇవ్వడం కూడా చేశారు. ఆ పవిత్రాన్ని చెడగొట్టేశారు ఆ కొండని.
చేశారు. అవును.
ఈ ఈ దందాల్లో ఈ ఆఖరికి తలనీలాలు సార్,
ఈ వైవి వైవి సుబ్బారెడ్డి కానీ కరుణాకర్ రెడ్డి కానీ ఇద్దరు అన్యమతస్తులే.
కరుణాకర్ ఇద్దరు అన్య మత అన్య మతస్థులే చేసి అసలు వాళ్ళు చేయడమే తప్పనుకుంటే ఇంకా ఉద్యోగస్తులు అక్కడ ఉండే ఉద్యోగాలను కూడా ప్రేరేపించి అన్య మతస్థులకు ఇచ్చారు.
వాళ్ళు టీటీడీ చైర్మన్లుగా చేశారు వాళ్ళు. తప్పు. అవును,
ఇంకా తలనీలాల మీద కూడా దోచుకున్నారు సార్.
దోచుకున్నారు.
తలనీలాలు కూడా పరమ పవిత్రంగా ఇచ్చే తలనీలాల మీద కూడా దోచుకున్నారు.
ఎస్, దోచుకున్నారు.
ఇంతకంటే పవిత్రం పోగొట్టడానికి ఇంకేముంటుంది సార్ వాళ్ళు?
అవును,
ఇదంతా జగన్ కనుసన్నలోనే జరిగింది.
జరిగింది.
దే ఆ దేవుడు ఊరుకుంటాడా?
జగన్ ఇష్ట ప్రకారం జరిగింది. పైగా తను కావాలని దీన్ని అపవిత్రం చేశాడు.
ఇష్ట ప్రకారం దేవుడు అపవిత్రం చేసేసాడు, అపవిత్రం చేసేసాడు.
అవును,
ఇవన్నీ దేవుడు చూస్తున్నాడు సార్. చూస్తూ ఉండి ఎంత రిజల్ట్ ఇచ్చాడో దేవుడు, కలియుగ దేవుడు. మనం కానుకలు ఇచ్చుకుంటాం, ఆయన ఇచ్చేసాడు, గట్టిగా ఇచ్చాడు, దేవుడు ఇచ్చేశాడు.
అవును, అవును, అవును,
ఈ పవిత్రంతా పోగొట్టి ఇట్లా చేశాడు కదా సార్. అలాగే చంద్రబాబు నాయుడు గారు కూడా మన దర్శనానికి వెళ్ళినప్పుడు, అంతకుముందుకు ఎలక్షన్స్ తర్వాత గెలిచిన తర్వాత వెళ్ళిన తర్వాత సతీ సమేతంగా వెళ్ళినప్పుడు అప్పట్లో జగన్ వస్తే కూడా పరదాలు కట్టేటోళ్ళు.
అవును. వెళ్ళారు దర్శనానికి, సతీ సమేతంగా వెళ్ళారు. అవును, అవును.
పరదాలు అసలుకి ప్రజలకి దేవుడికి దర్శించుకోవడానికి పరదాలు ఎందుకు సార్? పరదాలు కట్టి ఇదొకటి ట్రెండ్ సెట్టింగ్ చేసేసారు.
ఒకసారి చెప్పులు వేసుకొని కూడా వెళ్ళాడు జగన్మోహన్ రెడ్డి ఒకసారి.
రాగ చెప్పులు వేసుకొని కూడా వెళ్ళాడు, చెప్పులు వేసుకొని కూడా వెళ్ళాడు.
అవును,
ఇవన్నీ చంద్రబాబు నాయుడు వెళ్ళినప్పుడు బ్రేక్ చేసేసారు.
అవును,
లేదు ఇవన్నీ ఉండకూడదు, మీరు మారండి అని పోలీసులు కూడా ఆ రోజు చెప్పేశారు.
అవును,
అక్కడే ఇంకో మాట కూడా చెప్పారు, తిరుమలని రాష్ట్రాన్ని ప్రక్షాళన తిరుమల టెంపుల్ నుంచే ప్రక్షాళన స్టార్ట్ చేస్తున్నా అని చెప్పాడు సార్.
చేస్తున్నాను. అవును.
యాభై రోజుల్లో ప్రక్షాళన స్టార్ట్ అయిపోయింది, ప్రక్షాళన స్టార్ట్ అయిపోయింది.
ఓకే, ఓకే,
విఐపి విఐపి టికెట్ తక్కువ చేసేసారు, సామాన్య భక్తులకి ఆ టికెట్లు ఎక్కువ, దర్శనం టికెట్లు ఎక్కువ పెంచేశారు, ఫ్రీ చేసేసారు.
ఓకే. ఫ్రీ చేస్తారు. ఓకే, ఓకే.
మంచి ఫుడ్ దొరుకుతుంది, ఇబ్బందే లేదు. కొత్త ఈవోలు వచ్చారు, ప్రతిదీ గమనిస్తున్నారు. ఇప్పుడు హ్యాపీగా జనాల భక్తుల సంఖ్య కూడా పెరిగిపోయింది సార్.
ఎస్.
జాగ్రత్త ఫెసిలిటీస్ కూడా వచ్చాయి. మన కర్రలు తిరిగి కాకుండా ఆ పైకి వెళ్ళడానికి అక్కడ మధ్యన భక్తులకి సదుపాయాలు కూడా పెంచారు, పెంచుతూ జరుగుతున్నాయి.
అవును, అవును, అవును,
ఇదంతా దేవుడు పవిత్రను మనం కాపాడుకోవాలి. కానీ జగను పరమ పవిత్రను పోగొట్టాడు సార్, పోగొట్టాడు.
అవును.
దానికి ఇద్దరు అసలుకి ఆ టెంపుల్ దగ్గర అన్ని దోచుకున్నారు సార్. ఏం దోచుకోవాలో అన్ని దోచుకున్నారు.
దోచుకున్నారు.
ఇంకొకటి సార్, ఇంకొక విషయం చెప్పాలి. అక్కడ భక్తులు సమర్పించే బంగారు కానుకలు ఉంటాయి కదా, ఆ కానుకలు కూడా లోపల వస్తువులు వస్తువుల్ని వేల వేలతో బంగారు కేజీల బంగారాలని, లక్ష లక్షలున్న వాల్యూ గల బంగారాన్ని పక్కకి సైడ్కి తోసేసి అక్కడ నాసి రకమైన ఫేక్ బంగారాన్ని అక్కడ పెట్టేశారు.
నగ కానుకలు. అవును. వస్తువులు. అవును, బంగారాన్ని. ఓకే. డూప్లికేట్. అవునా?
అది కూడా బయటికి రావాల్సినది ఉంది.
ఓకే.
భక్తులు సమర్పించే కానుకలు కూడా
ఓకే,
తినే తిండి, లడ్డు, తలనీల వాటికి మించి భక్తులు సమర్పించే బంగారు నాణాలు కూడా.
అన్నీ బంగారం కూడా.
అందుకే ప్రక్షాళన మొదలుపెట్టారు చంద్రబాబు నాయుడు గారు. అన్ని సమంతంగా జరుగుతున్నాయి, వాటి మీద కూడా ఎంక్వైరీ కూడా వస్తుంది, వీళ్ళు కూడా దొరకాల్సిందే.
ఓకే ఓకే
పరమ పవిత్రం చెడగొడితే దేవుడు చూసి ఉండి ఈరోజు రిజల్ట్ ఇచ్చాడానికి చంద్రబాబు నాయుడు గారు కూడా చిన్న ప్రక్షాళన నుంచి చూస్తూ అది కూడా స్టార్ట్ చేస్తారు సార్.
ఓకే, అవును.
దాని మీద కూడా ఎంక్వైరీ కమిషన్ ఉంటుంది.
ఓకే,
ఈ ప్రజలు ఇప్పటి నుంచి హ్యాపీగా ఐదేళ్ల కాలంలో భక్తులు ఎన్ని ఎన్ని విన్నారు సార్, ఎన్ని రూమర్స్ విన్నారు, తిండి మీద దోచుకోవడం ఏంది సార్.
అవును, అవును,
ఇప్పుడు మాత్రం చాలా పవిత్రంగా మళ్ళీ ఆ దేవుడికి మీద భక్తి సామరస్యాన్ని చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వంలో మంచిది చూడాలని చూస్తామని నేను కన్ఫర్మ్గా చెప్పగలుగుతున్నాను సార్.
ఓకే,
కానీ ఆ తలనీలాల మీద, కల్తీ నెయ్యి మీద కోట్లు, వేల కోట్లు, వందల కోట్లు తిరుమల టెంపుల్కి వచ్చే ఆదాయం కంటే ఎక్కువ ఆదాయాన్ని పొందారు వాళ్ళు.
పొందారు.
ఒక రోజు వచ్చే ఆదాయం కంటే ఎక్కువనే పొందారు.
ఎస్, అవును అవును అవును.
సో దాని మీద వాళ్ళు ఖచ్చితంగా ఎంక్వైరీ దాంట్లో కమిటీ కానీ వేస్తే, నిపుణుల కమిటీ కానీ అట్లాది కానీ వాళ్ళు బయటికి అది ఖచ్చితంగా అదొక కుంభకోణంగా బయటికి మారకపోతే, తెలియకపోతే మీరు అడగండి సార్, నేను నేను మళ్ళీ మీకు వచ్చి చెప్తాను.
విశాఖపట్నం సరస్వతి పీఠం స్వామీజీ ఒక ఆయన ఉన్నాడు, దొంగ స్వామి.
అవును, దొంగ స్వామీజీ.
జగన్మోహన్ రెడ్డి త తరచుగా ఆయన దగ్గరికి వెళ్ళి కలుస్తూ ఉండేవాడు. జగన్మోహన్ రెడ్డి బినామీ అంటారు, జగన్మోహన్ రెడ్డి దోచుకున్న సొమ్మును కూడా ఆయన దగ్గర ఆశ్రమంలో దాస్తారని అంటారు. చాలా విషయాలు విన్నా నేను చాలాసార్లు. ఆయనకి కూడా అక్కడ అక్రమంగా స్థలం కేటాయించడం, ఆయన అక్కడ స్టార్ హోటల్స్ కట్టడం కూడా జరిగిందని నేను విన్నాను. దాని మీద ఏం చెప్తారు?
అందుకే కదా సార్ జగన్కి భక్తి ఎక్కడ ఉంది సార్? అసలు హిందూ ధర్మం మీదనే లేదు. ఆయన ఉన్నప్పుడే కదా సార్ స్టేట్ మొత్తంలో హిందీ దేవ దేవాలయాలు అక్కడక్కడ టెంపుల్ కూలడం కూడా జరిగిన ఆయన పరిపాలనే కదా సార్.
అవును
టెంపుల్స్ మీద దాడి, అసలుకి దాని మీద దేశమే ఇస్తుపయోగం చూసింది.
అవును అవును
హిందూ టెంపుల్స్ మీద పడగొట్టడం ఏంది అని చెప్పేసి, బా హుండీలు దోచుకోవడం ఏంది అని చెప్పేసి ఇండియానే మొత్తం చూసింది ఆయన పరిపాలనలో.
అవును అవును, ఎస్, అవును,
సో అక్కడ మనకి బాగా కనిపించింది హిందూ ధర్మం మీద ఆయన అంతగా లేడు అని.
ఓకే,
సో అది వన్ ఆఫ్ the example. మీరు అన్నట్టు పాయింట్, ఆ పీఠాధిపతిని కలుస్తారు కదా, మరి ఆయన కూడా హిందూ ధర్మమే కదా సార్, స్వరూపనందే, మరి ఆయన కూడా హిందూ ధర్మం అనే పేరే కదా బయట.
ఓకే, అవును. స్వరూపానంద సరస్వతి, అవును,
కానీ ఆయన దొంగ, ఈయన దొంగ, ఇద్దరు దొంగలు కలిసి కుట్రల ప్లానులో ఇదంతా చేసిందే ఇది.
ఎస్, ఓకే
ఇదంతా వాళ్ళిద్దరికి ఒక భాగం ఉంది.
ఓకే,
అలాగే ఈయన సంపాదించిన ఆస్తులన్నీ వేల కోట్ల డబ్బు, లక్షల కోట్ల డబ్బన్ని ఆయన ట్రస్ట్ కింద, ఆ దొంగ స్వామీజీ కింద పెట్టడం కూడా జరిగింది.
ఆ దొంగ స్వామి దగ్గర. ఓకే.
అది కూడా మనకి బయటకు వస్తుంది. అలాగే మీరు అన్నట్టు ఆ తిరుమల కొండ మీద ఆయనకి ప్లేసులు రాయిచ్చాడు. ఎవరిని అడిగిచ్చేస్తారు? దానికి ఒక జీవో ఉండాలిగా, దానికి ఒక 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 అందరూ ఒప్పుకోవాలిగా.
అవును అవును
ఎలా పడితే అలా ఇచ్చేస్తారు ఏంటి?
అవును అవును.
అలా ఇచ్చేసి స్టార్ హోటల్స్ హోటల్స్ కాకుండా ఇంకోటి కూడా చేశారు. అలా ఆ కార్యక్రమంలోనే మద్యం మద్యం కూడా దొరికింది తెలుసా సార్ మీకు? అక్కడ మద్యం, మాంసం ఇవన్నీ అక్కడ దొరికాయి.
అవునా? గంజాయి కూడా అని విన్నాను నేను.
గంజాయి కూడా మొత్తం సార్. దొంగలు అన్న దొంగలు కొండ మీద దొంగలు చేసే పనులు ఆ మూడుగా సార్.
కొండ మీద, తిరుమల కొండ మీద. ఎస్,
అసలే కరెక్ట్గా నిష్ఠతో కాపాడుకోవాల్సిన టెంపుల్ని ఈ వీటి ద్వారా పవిత్రను పోగొట్టేశారు, భ్రష్టు పట్టించేశారు.
భ్రష్టు పట్టించేశారు. ఓకే
ఇప్పుడు పరిశుభ్రంగా పరిశుభ్రంగా పవిత్రంగా మన చంద్రబాబు నాయుడు గారు ప్రక్షాళన స్టార్ట్ చేసి చేశారు.
ఓకే ఓకే,
అది ప్రాసెస్కి వెళ్ళిపోతుంది. ఈ జగన్ కూడా ఈ కుట్రలో ఈ టెంపుల్ అసలు మెయిన్ ఆయన్నే కాబట్టి ఇదంతా బయటికి చెప్పాల్సిన ధర్మం ఉంది సార్.
ఆయనే కాబట్టి. Yes yes,
ధర్మాన్ని కాపాడుకోవాలంటే ఈ దీని గురించి నిజాలు బయటికి తెలియాల్సిందే. చంద్రబాబు Naidu గారు తెలియజేస్తారు.
okay ఓకే ఓకే అండి, thank you అండి.
ఇది
తిరుమల గురించి చాలా విషయాలు మనం చర్చించుకున్నాం, మన ప్రేక్షకులకి అందించాం. ఓకే అండి, ధన్యవాదాలండి.
ధన్యవాదాలు సార్.